నమస్తే అండి. మనం చూస్తున్నది కొర్రలు. ఈ కొర్రలు చిరుధాన్యాల్లో ప్రధానమైనటువంటి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది కాబట్టి ఈరోజు ఈ కొర్రలతో పొంగల్ చేసుకోబోతున్నాం. ముందుగా ఈ కొర్రల్ని ఒక 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, కొర్రలు నైట్ అంతా నానబెట్టుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొర్రలతో ముందుగా పొంగల్ చేసుకోవాలనుకుంటే ఒక కప్పు పెసరపప్పు ఇది దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. చూడండి, పెసరపప్పు దోరగా వేగినాయి. ఇవి ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న కొర్రలను అందులో వేసుకోవాలి. ఇవి ఉడికించుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసుకోవాలి. కొర్రలు ఉడికేదానికోసంగా ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు వచ్చేసి పెసరపప్పు వేసుకున్నాం. 2 కప్పులకు గాను 8 కప్పులు వాటర్ పోసుకున్నాం. స్టవ్ పైన కుక్కర్ని పెట్టి 5-6 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చిన్న మంట పైన పెట్టుకోవాలి. ఒక 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాం. పెసరపప్పు కొర్రలు బాగా ఉడికినాయి చూడండి. ఆ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పొంగల్లోకి తిరగమాత కోసంగా ఒక పాను పెట్టి అందులో ఒక స్పూను నెయ్యి వేసుకున్నాం. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఈ నేతిలో పోపు దినుసులు వేసి దోరగా వేయించుకోవాలి. వీటిలో కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు, వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఆ విధంగా బాగా కలపాలి. ఇందులో కొన్ని జీడిపప్పు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. చాలా రుచికరంగా ఉంటాయి, మంచి ఆహారం. నెయ్యి, జీడిపప్పు ఇలాంటివన్నీ పొంగల్లో వేసినందువల్ల చాలా రుచికరంగా ఉంటాయి, మంచి ఆహారం. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. తిరగమాత బాగా వేగింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న పొంగల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ను కలుపుకోవాలి. బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ కొర్రల పొంగల్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులో కాల్షియము, ఐరన్ ఇవన్నీ అధిక శాతంలో ఉంటాయి కాబట్టి మన ఎముకలను బలంగా చేస్తుంది, నరాలకు కూడా బలాన్ని ఇస్తుంది. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్లకు చాలా మంచిది అనమాట ఈ కొర్రలతో ఈ విధంగా చేసుకునేది. అందువల్ల డయాబెటీస్ వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తినొచ్చు, మంచి శక్తిని ఇస్తుంది. ఈ పొంగల్లో మనం చేసి పెట్టుకుని తిరగమాతను అందులో వేసి కలుపుకోవాలి. చాలా రుచికరంగా ఉంటుంది. చూసేదానికి కూడా చూడండి కలర్ఫుల్గా ఉంది.
కొర్రల పొంగలి ఈ విధంగా చేసుకొని తింటే చాలా ఆరోగ్యకరం. బరువు తగ్గాలనుకున్న వాళ్లకు బాగా దివ్య ఔషధంగా పనిచేస్తుంది అనమాట ఈ కొర్రలతో చేసినటువంటి పొంగలి. ప్రతి ఒక్కరూ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.